Welcome to RFI TV News. వైసీపీ పాలనలో ఆనాడు ఎంపీగా ఉన్న కృష్ణదేవరాయలు వరకపూడిశిలకు అన్ని అనుమతులు వచ్చాయని చెప్పిన విషయాన్ని గుర్తుచేస్తూ చేస్తూ మరి వరకపూడిశెల ప్రాజెక్టును ఎందుకు నిర్మించడం లేదో బొల్లపల్లి ప్రజలకు చెప్పాలి బొల్లపల్లి మండలంలో తాగునీరు సాగునీరు అందజేయడం వలన ఈ ప్రాంత వాసుల కష్టాలు కొంతనా తీరి వారి జీవన స్థితిగతులు మారే అవకాశం ఉన్నది యువగలం పాదయాత్రలో నారా లోకేష్ కొండ ముట్ల వద్ద వేసిన వరకపూడిశెల ప్రాజెక్టు శిలాపలకం రాయిగానే మిగిలిపోవడం విచారకరం అలాగే బడక చెల్ల ప్రాజెక్టు అని ప్రకటించి రైతులు అవసరాలకు పొలాలు అమ్ముకోనియకుండా చేశారు కనీసం వరక పొడిసేలా పూర్తి చేసిన తాగునీరు అవసరాలు తీర్చమని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు మేము ఉరక పొడిసేలా అన్ని తెచ్చి అదే మీ ఎంపీ గారు మొన్న మాట్లాడారు ఆనాడు మా ఎంపి గారు ఆయన అన్ని పర్మిషన్లు వచ్చి నేను చెప్పారు మీ ఎంపీ గారు ఆనాడు మా ఎంపి గారు అన్ని పర్మిషన్లు వచ్చిన సంగతి మరి ఆయనకు తెలుసు అన్నీ ఇచ్చారు సంవత్సరం నాయింది ఏమయ్యా ఆంజనేయులు గారు ఏదబ్బా వరకప్పుడు శల దేవుడికి తెలియాలయ్యా బాబు మా మా గ్రామాలన్నీ మా ఇంట్లో మా బిడ్డ పెళ్లి చేసుకోవాలన్నా ఎక్కడ కొనే వాళ్ళు లేరు మా పంతొమ్మిది గ్రామాలు మేళవాగు దగ్గర నుంచి మొదలు పెట్టుకొని గిరికపాడు దగ్గర నుంచి ఈ అయ్యన్నపాలెం ఇవన్నీ మొదలు పెట్టుకొని ఇవన్నీ కూడా బనకం చెర్ల ప్రాజెక్ట్ వస్తుందంటయ్యా నీ ప్రాజెక్ట్ వస్తుందో రాదో తెలీదు నీళ్ళకి ఆ వరికప్పుడు స్థలం తీసుకొస్తానన్న మాటలు ఏమైనా ఈ సంవత్సరం ఉన్నారని ఈ పాలనలో అడుగుతూ ఉన్నాను మీ మా ఎంపీ గారు ఏం చేశాడండి నేనే తెస్తున్నాను అయిపోయింది రేపు వరకు చాలా వచ్చింది అని అన్నారు ఇవ్వండి ఇవ్వండి హిట్టు కదా మీరు హిట్టు కొట్టామని చెప్తున్నారు కదా ఇంతకంటే మేము లేదు మీకు నమస్కారం అయ్యా ఆ బొల్లాపల్లి మండలం వల్లనే లేడు వాళ్ళ అన్యాయంగా బలైన పరిస్థితి ఆ బొల్లాపల్లి మండలం ఆ బొల్లాపల్లి మండల రైతులు వాళ్ళ ఆవేదన చెప్పుకునేదానికి కూడా వినేవాళ్ళు లేడు ఎందుకంటే ఆ మిర్చి వేసుకున్నారు ఆ మిర్చి కొనేవాళ్ళు లేరు ఆ మిర్చి పంట మీద బతుకుతారు దాన్ని కొనేవాడు నాదుడు లేడు ఇవాళ ఒక ఎకరం అప్పు అయింది పొలంగా అమ్ముదామంటే పొలం కొనే నాదుడు లేడు ఆత్మహత్యలు రైతులు జరుగుతున్నాయంటే ఇదే దీనివల్లనే మీరు గుర్తు చేసుకోండి అని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను